ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
ఆ తెల్లవారుజామున ఆ అడవిలో, అశోకవనమే అని చెప్పచ్చు, అడవి కూడా అన్నది, రావణాసురుడు సరాసర సీతాదేవి ముందుకు వచ్చాడని చెప్పుకున్నాం కదా. వాణ్ణి చూసి సీతాదేవి గడగడా వణికిపోతూ మోకాళ్లను కౌగులించుకొని మరింత ముడుచుకుపోయింది. వీడు మత్తులో సీతాదేవిని ఏం చేస్తాడో అని హనుమంతుడు అనుకున్నాడు. కానీ రావణుడు సీతను చూసి తనను భర్తగా స్వీకరించమని దీనాతి దీనంగా ప్రార్థిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడట. ఇంత బతిమాలుతున్నా రావణాసురుణ్ణి గడ్డి పరక కంటే హీనంగా చూస్తున్నటువంటి ఈ మహాసాధ్వి సీతాదేవే అయి ఉంటుంది అనుకొని జాగ్రత్తగా ఆ సంభాషణ వింటున్నాడు. ఇంత బతిమాలుతున్నాడు రావణాసురుడు చూసి హీనంగా చూస్తుంటే అయితే ఈవిడ ఇక సీతనే అనుకున్నాడు. కానీ వీళ్ళ సంభాషణ వినాలనుకున్నాడు. రావణుడు ఇలా అంటున్నాడు, ఓ జనకరాజపుత్రి, నా రాజ్యం మీద సర్వాధికారాలు నీకిచ్చేస్తాను, దేవతా స్త్రీలను నీ కింద బంట్రోతులుగా పెడతా, నీ పుట్టింటి వాళ్లకు కావలసినంత దానాలు ఇవన్నీ చేసేసుకో నువ్వు, ఇక మీద నిన్నే పట్టమేషం చేసేస్తున్నా, నన్ను భర్తగా అంగీకరించు అని వేడుకుంటున్నాడు. ఆ రావణుని మాటలకి సీత గడగడా వణికిపోయింది, సన్నగా ఏడుస్తుంది, సిగ్గుతో కుంగిపోతుంది. నేల మీద ఉన్నటువంటి ఒక గడ్డి పరకను పీకి దాన్ని చూస్తూ దృఢమైన కంఠస్వరంతో ఇలా అంది, నా భర్తే నాకు ప్రియుడు, నేను నాశన అవటానికైనా ఎంతైనా నేను సిద్ధమే గాని ఈరోజే నాశనం అవటానికి నేను సిద్ధపడుతున్నాను, కానీ నేను ధర్మం తప్పనయా. నువ్వు నిజంగా వీరుడవైతే నన్ను చాటుగా ఎత్తుకొచ్చేవాడివి కాదు కదా. ఎంత ప్రలాగి చెప్పుకుంటున్నావు వీరతనాన్ని, ఎందుకు తీసుకొచ్చావు? పిరికివాడు నువ్వు. నీ హితం కోరి ఒకే మాట చెప్తున్నాను, నువ్వు నీ రాజ్యము నాశనం అవ్వకుండా ఉండాలంటే నన్ను తీసుకువెళ్ళి రాముడికి అప్పచెప్పి ఈ రోజుకైనా పర్వాలేదు. ఆయన దయగలవాడయా, చేసినటువంటి తప్పు ఒప్పుకొని పశ్చాత్తాప పడితే నిన్ను స్వామి క్షమిస్తాడయ్యా. అటువంటి స్వామి అయ్యా, నన్ను కోరుకోవటం వల్ల నీకు నాశనం తప్ప ఇంకేమీ దక్కదు. ఈ మాటలు విన్నటువంటి హనుమంతుడు, రామపత్ని అంటే ఇలా కాక మరేలా ఉంటుందనుకున్నావు, సబ్బాష్ జై రామచంద్ర అనుకున్నాడు. జై సియా మాత అని మళ్ళీ ఇంకో పారు అనుకున్నాడు లోపల. అందుకే వీళ్ళిద్దరూ సీతారాములు ఆదర్శ దంపతులు అయ్యారు అనుకున్నాడు. అంతలోనే ఏవో పిడుగులు పడుతున్నట్లుగా రావణాసురుడు కోపంతో పేలిపోతున్నాడు. ఉన్నట్టుండి దీనావస్థలో వేడుకున్నటువంటి వాడు అండ్ మనిషి నిలువెల్లా ఊగిపోతూ, సీత నువ్వు గర్వంతో పెట్టరేగిపోతున్నావు, ఇక నీకు 2 నెలలే గడువుంది, ఈలోపుని అంతట నువ్వేమైనా లొంగిపోకపోతే పరిణామం విషమంగా ఉంటుంది, జాగ్రత్త అని అరుస్తున్నాడు. ఆ రాక్షసుడి మాటలకి అక్కడ ఉన్నటువంటి కాపలా వాళ్ళు, ఆడవాళ్ళు, వాళ్ళందరూ రాక్షసులే గడగడగడగడ వణికిపోయారు. తర్వాత కొంత శాంతపడి అక్కడ కాపలా వాళ్లను సీతాదేవిని బెదిరించి దారిలో పెట్టమని హెచ్చరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అంటే అమ్మవారి యొక్క ఆ రాక్షసుడి యొక్క సంభాషణతో సీత అని తేలిపోయింది అనుకున్నాం కదా. ఇక సీత హెచ్చరించింది కూడా రావణాసురుడు, అంటే నువ్వు చచ్చిపోతావు, నాశనం అవుతావు అంటే అప్పుడు ఇంకా భయపడి ఇక హనుమంతుడికి ధైర్యం వచ్చేసింది. ఇక మనకు జయమే ఇంకా అనుకున్నాడు. జై గురుదత్త.